కూటమి ప్రభుత్వం నాపై కక్ష సాధిస్తోంది. వరుసగా కేసులు పెడుతున్నారు. రాష్ట్రమంతటా పోలీసు జీపుల్లో తిప్పుతున్నారు. గంటల తరబడి పోలీసు జీపుల్లో కూర్చోలేకపోతున్నాను. ఏ రోజు నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారో కూడా నాకు తెలియటం లేదు. నాకు ఈ మధ్యనే హార్ట్ ఆపరేషన్ అయింది. అనారోగ్య సమస్యలతో నేను బాధపడుతున్నాను. నడవడానికి కూడా నేను ఇబ్బంది పడుతున్నాను. దయచేసి నన్ను ఒకే జైల్లో ఉంచేలా ఆదేశాలు ఇవ్వండి. ఇది దర్శకుడు, సినీ నటుడు, రచయిత అండ్ వైసీపీ నాయకుడు అయిన posani krishna murali గారు విజయవాడ మెట్రోపాలిటన్ మేజిస్ట్రేట్ న్యాయమూర్తి ఎదుట చేసిన విన్నపం. అలాంటి ఆదేశాలు ఇవ్వలేమని, పోలీసు విధుల్లో తాము జోక్యం చేసుకోలేమంటూ ఆ న్యాయమూర్తి గారు పోసానికి బదులివ్వటం గమనార్హం. ఇంత బతుకు బతికి ఇంటెనక చచ్చినట్టు అనే సామెతను మీరు వినే ఉంటారు కదా. పోసాని గారి ప్రస్తుత పరిస్థితి కూడా అచ్చం అలాగే ఉంది. ఆయనకు ఇప్పటికీ కూడా సినిమా ఛాన్సులు వెల్లువలా వస్తాయి. పైగా ఆయన రైటర్, దర్శకుడు కూడా. తన రైటింగ్ పవర్తో, తన ఆలోచన తీరుతో, విభిన్న కథాంశాలతో సమాజాన్ని తట్టిలేపే సినిమాలను ఎన్నో ఆయన తీయగలరు. ఆ కెపాసిటీ ఆయనకు ఉంది. కానీ ఏం లాభం? రాజకీయాల్లోకి వచ్చి ప్రజారాజ్యం పార్టీ మీదుగా వైసీపీలోకి రూటు మార్చుకొని జగన్ అధికారంలో ఉన్నారని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారులపై ఇష్టం వచ్చినట్టు నోరు చేసుకుని బూతులతో రెచ్చిపోయి ఇప్పుడు నానా తిప్పలు పడుతున్నారు. స్వతహాగా రచయిత అయిన posani krishna murali గారికి నోటి మాట పవర్ ఎంతన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. నోరు జారితే వెనక్కు తీసుకోలేమని, పర్యవసనాలు అనుభవించాల్సిందేనని ఆయనకు ఇప్పుడు తెలిసొస్తుంది కాబోలు. సరే, ఆయన ఈ కేసుల్లోంచి ఎప్పుడు బయటపడతాడో, ఎన్నాళ్ల పాటు జైల్లో ఉండాల్సి వస్తుందో, ఎప్పటికీ ఆయనకు బెయిల్ వస్తుందో అన్నది ఇప్పుడే చెప్పలేము. కానీ మెంటల్ krishna అని తనకు తానే సర్టిఫికేట్ ఇచ్చుకున్న ఈ posani krishna murali గారు అసలు ఇంట్లో ఎలా ఉంటారు? భార్యను కూడా టార్చర్ పెట్టేవారా? ఆత్మహత్య చేసుకుంటానంటూ భార్య kusuma గారే స్వయంగా పోసాని కృష్ణమురళికి లెటర్ రాస్తే ఆయన ఏం చేశారు? భర్త పోసాని గురించి ఆయన భార్య kusuma చెప్పిన నిజాలేంటి? భార్య చావు బతుకుల్లో ఆసుపత్రిలో ఉంటే ఆమెకు ఎదురుగానే మరో గదిలో ఉండి పోసాని చేసిందేంటి వంటి వివరాలను కొన్నేళ్ల క్రితం posani krishna murali గారి భార్య kusuma గారే ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఆ వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా, క్లియర్గా చెప్పుకుందాం. అయితే దానికంటే ముందు ఓ ముఖ్య గమనిక. ఆమె భార్య చెప్పిన విషయాల గురించి వీడియో చేస్తున్నాను అంటే పోసానికి సపోర్టుగా వీడియో చేస్తున్నట్టు కాదు. ప్రస్తుతం ఆయన ఎదుర్కొంటున్న కేసులు వేరు, ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్తున్న విషయాలు వేరు. గతంలో ఆయన నోటిదూల వల్లే నేడు ఇలా తిప్పలు పడుతున్నారన్నది వాస్తవం, పచ్చి నిజం. అధికార పార్టీ అండ ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోతే ఏం జరుగుతుందన్నది పోసాని ఉదంతమే ప్రత్యక్ష సాక్ష్యం. సో ఈ విషయంలో నేనైతే పోసానిని ఎట్టి పరిస్థితుల్లోనూ సపోర్ట్ చేయను, చేయబోను కూడా. ఈ వీడియోలో నేను కేవలం ఆయన ఫ్యామిలీ వివరాలను మాత్రమే చెప్పాలనుకుంటున్నాను. ఇక అసలు టాపిక్లోకి వెళ్ళిపోదాం.
Posani గారి భార్య పేరు kusuma. వీళ్ళిద్దరికీ పెళ్ళయి 34 ఏళ్ళు అవుతుంది. ఈ దంపతులకు ఇద్దరు పిల్లలు, ఉజ్వల్, ప్రజ్వల్. పిల్లలకు ఈ పేర్లే పెట్టాలని పెళ్లికి ముందే వీరిద్దరూ నిర్ణయించుకున్నారట. మా ఆవిడకు మేము ముగ్గురం కొడుకులం అని పోసాని గారు అంటూ ఉంటారు. కట్టుకున్న భార్యకు పెద్ద కొడుకుగా తనను తాను చెప్పుకుంటూ ఉంటారు పోసాని. ఆమె కూడా పోసానిని భర్తగా కాకుండా ఓ ఫ్రెండ్గా భావిస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు అంతగా అన్యోన్యంగా ఉంటున్నారు. కానీ పెళ్ళైన కొత్తలో మాత్రం kusuma గారు పోసాని నుంచి టార్చర్ అనుభవించారట. పెళ్ళైన 4-5 ఏళ్ల పాటు పోసాని గారి తీరుతో ఆమె విసిగిపోయారట. కట్టుకున్న భార్యతో అంత కఠినంగా ఎందుకు ప్రవర్తించారని పోసానిని అడిగితే ఆయన కొన్ని విస్తుపోయే విషయాలను చెప్పుకొచ్చారు. తను BSc BL చదువుకుంది. చదువు విషయంలో మంచి జ్ఞానం ఆమెకు ఉంది. కానీ సొసైటీ నాలెడ్జ్ లేదు. వాళ్ళ నాన్న హెడ్ మాస్టర్. ఆమెకు చదువు, ఇల్లు ఇవి తప్ప ఇంకేమీ తెలియదు. ఎదుటి వాళ్ళ మెంటాలిటీని కనిపెట్టేంత జ్ఞానం తనకు లేదు. ఎవరు ఏం చెబితే అదే నమ్మేస్తుంది. ఎదుటి వాళ్ళు చెప్పే మాటలకు బాగా ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. నీ భర్త చెడ్డవాడు అని చెప్పినా కూడా ఈజీగా నమ్మేసే రకం అన్నమాట. బయటకు వెళ్ళి అందరితో తిరిగిన మనిషి కాదు. అందువల్ల ఎవరు గుడ్డు ఎవరు బ్యాడ్ అనేది తెలియక ఎవరేం చెప్పినా నిజం అనుకునేది. ఆ మెంటాలిటీని మార్చాలి అనుకున్నాను. ఆ క్రమంలో ఓ 4-5 ఏళ్ల పాటు చాలా సఫర్ అయింది. ఓసారి మా వైపు బంధువుల ఇంటికి పెళ్ళికి వెళ్తానంది. వాళ్ళు మా బంధువులే అయినప్పటికీ కరెక్ట్ మనుషులు కాదు అన్నాను. వెళ్తానని పట్టుబట్టి మరీ వెళ్ళింది. అక్కడ ఏదో జరిగింది. చివరకు ఇంటికొచ్చాక బాధపడింది. ఈమె బాధపడిందని మా బంధువులైనా సరే వాళ్ళని తిట్టి 10 ఏళ్ల పాటు వాళ్ళతో మాట్లాడలేదు. నాకు గుడ్డు బ్యాడు వెంటనే తెలుస్తాయి. ఇలాగే ఒక ఆమెను ఉద్దేశించి దూరంగా ఉండు అన్నాను. ఆమె కూడా మా బంధువే. ఆమె ఈమెను ఎంత చెడగొట్టిందంటే మీ ఆయన రౌడీ, చాలా చెడ్డవాడు అని చెప్పేది. ఈవిడేమో నా వెల్విషర్ కాబట్టే చెప్పింది అనుకునేది. నా మాటలేమో గొడ్డు కారంలాగా ఉండేవి. ఆవిడ మాటలు తీయగా ఉండేవి. మా ఇంటికి వెళ్ళిపోతాను అంటే వెళ్ళిపో అన్నాను. ఆ తర్వాత చచ్చిపోతా అంటూ లెటర్ రాసింది. అయితే మీ నాన్నకు చెప్పి చచ్చిపో అని నేను ప్రత్యుత్తరం పంపించాను. అదే లెక్కలో జీవితం అంటే ఏంటో కూడా రాశాను. ఆ తర్వాత ఆమె తన మనసు మార్చుకుంది. నెమ్మది నెమ్మదిగా నిజానిజాలు తెలుసుకుని తనే మారింది. పెళ్ళైన ఇన్నేళ్లలో ఒక్కసారి కూడా తనను ఒంటరిగా బయటకు పంపించలేదు. నాకోదో భయం, తోడు లేకుండా వెళ్తే ఇబ్బంది పడుతుందేమోనన్నది నా ఆందోళన. అందుకే అలా చేస్తుంటాను. బయట వాళ్ళు దీన్ని వేరేగా అనుకోవచ్చు. మా అబ్బాయిలకు కూడా ఎక్కడికైనా వెళ్తే పొద్దునపూట వెళ్ళండి, నైట్ సినిమాకి వెళ్తే తాగి వచ్చేవాళ్ళు ఉంటారు, డ్రగ్స్ తీసుకునే వాళ్ళు ఉంటారు, వెళ్ళొద్దు అని చెప్తాను. ఇలాంటివి భార్యకు చెప్తే అనుమానం అంటారు, పిల్లలకు చెప్తే జాగ్రత్త చెప్తున్నాడు అంటారు. మా చిన్నోడు నైట్ వెళ్తే ఏం నాన్న అంటాడు. ఏమోరా నాకు అట్లా అనిపించింది, నీ ఇష్టం, నేనైతే వెళ్ళను అంటాను. నేను తాగి వాళ్ళను తాగొద్దు అంటే క్వశ్చన్ చేస్తారు. నేను అలా చేయను కాబట్టి నన్ను ఫాలో అవ్వమంటాను. పెళ్ళైన 4-5 ఏళ్ల వరకు మాత్రమే మా మధ్య ఇబ్బందులు ఉన్నాయి. ఆ తర్వాత అంతా హ్యాపీసే అని చెప్పుకొచ్చారు posani krishna murali గారు. ఆ 4 ఏళ్ల పాటు నేను ఇచ్చిన ట్రీట్మెంట్కు ఎప్పుడైతే ఆమె మంచి చెడుకి వ్యత్యాసం తెలుసుకుందో అప్పుడు సమాజం పట్ల, సాటి మనుషుల పట్ల అవగాహన వచ్చిందిలే అనుకొని ఆ రోజు నుంచి మామూలుగా ఉండటం మొదలుపెట్టాను. మా ఆయన ఎప్పుడూ ప్రేమగా ఉండడు, రూడుగానే ఉంటాడు అనుకునేది. అప్పుడు చెప్పాను జీవితం అంటే ఏంటి, సంసారం అంటే ఏంటి అని.
రియలైజ్ అవ్వటం మొదలైంది. అప్పుడు ఇద్దరం ఫ్రెండ్స్ అయిపోయాం. ఇక తను నా భార్య కాదు, నేను భర్తను కాదు, మంచి స్నేహితులమని పోసాని చెప్పుకొచ్చారు. అయితే ఆయన వల్ల సఫర్ అయిన ఆయన భార్య మాత్రం ఒకానొక దశలో ఆత్మహత్యకు కూడా సిద్ధమైపోయారట. ఏ ఏ కారణాల వల్ల ఆత్మహత్య చేసుకుంటానంటూ మీ భర్తకు లేఖను రాయాల్సి వచ్చిందని ఆమెను అడిగితే, పెళ్ళైన కొత్తలో చిన్న చిన్న వాటికి కూడా చాలా కోప్పడేవారు. మా అమ్మా నాన్న ఒక్క మాట కూడా నన్ను అనేవారు కాదు. ఇక్కడేమో ఇలా నన్ను ఒక్కదాన్నే బయటకు పంపేవారే కాదు. ఆయనైనా వచ్చేవారు లేదా ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళమనేవారు. ఒక్కదాన్నే బయటకు వెళ్తే అసలు ఒప్పుకునేవారే కాదు. ఫ్యామిలీ ఫంక్షన్లకు కూడా పెద్దగా వెళ్ళకపోయేదాన్ని. ఎవరైనా ఏదైనా చెప్తే వినటం నా అలవాటు. ఆయన మాత్రం ఫలానా ఆమె మంచి వ్యక్తి కాదు, ఆమెతో నువ్వు మాట్లాడిన అవసరం లేదు, ఆమె చెప్పే మాటలను వినాల్సిన అవసరం లేదు అంటూ ఒక్క మాటలో తేల్చేసేవారు. ఇది నాకు ఇబ్బందిగా అనిపించేది. చదువుకున్నాను కదా, ఉద్యోగం చేయాలన్న ఆలోచన వచ్చినా ఆయనకు ఇష్టం లేకపోవడంతో ఇంట్లోనే ఉండిపోయాను. ఈయనేంటి ఇలా మాట్లాడుతున్నారు, ఇలా ప్రవర్తిస్తున్నారు, నేను బాగానే చదువుకున్నాను కదా, కానీ నాకు లోకజ్ఞానం లేదు అంటారేంటి అని నాలో అసంతృప్తి మొదలైంది. ఆ అసంతృప్తి వల్ల చిన్న చిన్న గొడవలు స్టార్ట్ అయ్యాయి. ఓసారి అయితే మా పుట్టింటికి వెళ్ళిపోతా అని చెప్పేశాను. వెళ్ళిపోమ్మని మరో మాటకు తావివ్వకుండా బదులిచ్చేశారు. మరోసారి చచ్చిపోతా అని లెటర్ రాస్తే, అయితే ఎందుకు చచ్చిపోదాం అనుకుంటున్నావో మీ నాన్నకు చెప్పి చచ్చిపో, లేదంటే నేను చెప్పేది నమ్మకపోవచ్చు, నన్ను జైల్లో వేసేస్తారు, కాబట్టి ఏ కారణంతో చస్తావనుకుంటున్నావో అది ఖచ్చితంగా మీ నాన్నకు చెప్పు అంటూ పెద్ద ఉత్తరాన్ని కూడా రాశారు. అందులోనే జీవితం అంటే ఏంటంటూ, కాపురం అంటే ఏంటంటూ చాలా వివరాలు రాశారు. ఆ ఉత్తరమే నాలో ఆలోచనను రేకెత్తించింది. మరోసారి అలాంటి ఆలోచన చేయకూడదు అనిపించింది. ఏది మంచి ఏది చెడు అన్నది నాకు అంతగా తెలియదు అన్నది మా ఆయన అభిప్రాయం. చాలాసార్లు ఆయన చెప్పిందే నిజమైంది. నెమ్మదిగా ఆయన యాంగిల్లో ఆలోచించడం మొదలుపెట్టాను. ఆయన చెప్పేది కరెక్టే కదా అని నాకు అనిపించేది. నా క్షేమం కోసమే, నేను సుఖంగా ఉండడం కోసమే ఆయన ఆలోచిస్తున్నారు కదా అన్న భావన మొదలైంది. అప్పటి నుంచి ఆయనపై ఇష్టం మరింత పెరిగింది. మొదటి 4-5 ఏళ్లు ఇబ్బంది పడిన మాట వాస్తవమే, కానీ ఆ తర్వాత మాత్రం నా జీవితం అంతా హ్యాపీగా కొనసాగుతోంది. ఓ 10 ఏళ్ల క్రితం నాకు ప్రాణాపాయ పరిస్థితి తలెత్తింది. చావు బతుకుల మధ్య ఆసుపత్రిలోనే కొట్టుమిట్టాడిన పరిస్థితి. ఆ టైంలో ఆయన నన్ను బాగా చూసుకున్నారు. నా శరీరంలో బ్లడ్ క్లాట్ అయింది. 10 రోజుల పాటు నన్ను ఐసీయూలోనే ఉంచారు. నాకు ట్రీట్మెంట్ జరుగుతున్న గదికి ఎదురు గదినే ఆయన తీసుకున్నారు. 10 రోజుల పాటు ఆ గదిని, ఆ ఆసుపత్రిని వదిలి ఎక్కడకు వెళ్ళలేదు. నన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉండిపోయారు. ఈ రాత్రి మీకు ఫోన్ వచ్చిందంటే మీ భార్య ఇక కష్టం అనుకోండి అని డాక్టర్లు అన్నారట. ఆ రోజు తెల్లారేదాకా ఫోన్ రింగ్ అవ్వకూడదని కోరుకుంటూ నిద్రపోలేదని ఆ తర్వాత ఏడుస్తూ చెప్పుకొచ్చారు. లక్కీగా తెల్లారేసరికి బ్లడ్ క్లాట్ కరగటం స్టార్ట్ అయింది. త్వరగా రికవర్ అయ్యింది. కానీ నా భయం నాకు ఉంటుంది కదా. నేను బెడ్ మీద ఉన్నప్పుడు మా ఆయనకు చాలా జాగ్రత్తలు చెప్పాను. ఏ నగలు ఎవరికి ఇవ్వాలో కూడా చెప్పాను. అదృష్టవశాత్తు ఆ పరిస్థితి రాలేదు. ఆ 10 రోజులు ఆయన అన్నం స్నానం మానేసి హాస్పిటల్లో నా గది ఎదురు గదిలోనే ఆయన ఉండిపోయాడు. ఇక ప్రాణానికి ఏమీ ప్రమాదం లేదని తెలిసాక హాస్పిటల్లోనే స్నానం చేశారు. అక్కడి నుంచి 2 రోజులు సినిమా షూటింగ్కి వెళ్ళిపోయారు. బయటకు పోసాని అలా కనిపిస్తుంటారు, పెద్ద పెద్ద నోరేసుకుని అరుస్తుంటారు, భార్యను కూడా కొడుతుంటారని భయపెడుతుంటారని అంతా అపోహపడుతూ ఉంటారు.
పెళ్ళైన ఇన్నేళ్లలో నా మీద ఆయన ఎప్పుడూ చేయి చేసుకోలేదు, తిట్టలేడు కూడా. కాకపోతే పెళ్ళైన మొదట్లో మాత్రం డ్రిల్ మాస్టర్ లాగా స్ట్రిక్ట్గా వ్యవహరించారు. ఆ తర్వాత మేము ఫ్రెండ్స్ అయిపోయాక అంతా నార్మల్ అంటూ posani krishna murali గారి భార్య kusuma గారు ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఆయన అరెస్ట్ అయ్యి జైలు పాలవడంతో ఓ భార్యగా kusuma గారి బాధను అంతా అర్థం చేసుకోగలరు. కానీ చేసిన పాపం ఊరికే పోదంటారు కదా. ప్రస్తుతం పోసాని అదే అనుభవిస్తున్నారు. చూడాలి మరి ఆయన ఎప్పుడు బయటకు వస్తారో అన్నది. జైలు నుంచి బయటకు వచ్చాక ఈ కాంట్రవర్సీ నుంచి ఆయన బయటపడ్డాకైనా భవిష్యత్తులో ఆయన రాజకీయాల జోలికి వెళ్లకుండా తన సినిమాలేవో తను చేసుకుంటూ పోతే బెటర్. నటుడిగా ఆయనకు ఇంకా చాలా లైఫ్ ఉంది. మంచి మంచి పాత్రలు వస్తాయి. కామెడీని పండించగలరు, సెంటిమెంట్ను కూడా పండించగల సత్తా ఉన్న అరుదైన నటుల్లో ఆయన ఒకరు. అదే సమయంలో రచయిత, దర్శకుడిగా మంచి మంచి స్క్రిప్టులు రాసి సినిమాలను కూడా తీయగల సత్తా ఉన్న వ్యక్తి ఆయన. మున్ముందు రోజుల్లో ఆయన సినీ కెరీర్లోనే కొనసాగాలని, ఆయన నుంచి రాజకీయాలు కాకుండా సినిమా సంగతులనే వినాలని ఓ సినీ అభిమానుగా నా కోరిక. చూడాలి మరి చివరకు ఏం జరుగుతుందో అన్నది. ఇదండి posani krishna murali గారి గురించి ఆయన భార్య చెప్పిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.